Hello friends, welcome to Chakri Ghumaghumalu. Friends, ఇవి ఫూల్ మఖానా అంటారండి వీటిని, అంటే తామర గింజలు అన్నమాట ఇవి. ఈ తామర గింజలతో మనం కర్రీ చేయబోతున్నాం అన్నమాట అండి. అంటే క్యాప్సికమ్ వేసి మనకు చక్కటి మంచి కర్రీ చేస్తాము. అయితే ఇది పరోటాల్లో కానీ, చపాతీల్లో కానీ, అలాగే పులకల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదండి, ఇందులో కాల్షియము, ఐరన్, ఫైబర్తో అనేక పోషక విలువలు ఉంటాయి ఈ తామర గింజలు. ఇవి కొద్దిగా కాస్ట్గానే ఉంటాయండి, ఎందుకంటే వీటిలో పోషకాలు ఎక్కువ కాబట్టి. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మరి స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుని అందులో సరిపడా నూనె అయితే వేద్దామండి. ముందుగా నేను కొద్దిగా సోంపు వేస్తున్నాను. సోంపు అనేది మనకి డైజెషన్కి చాలా మంచిదండి, అందుకని అయితే ఖచ్చితంగా సోంపు అయితే వాడతాను. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అంటే ఇప్పుడు నేను సోంపు తర్వాత డైరెక్ట్గా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా పేస్ట్ ఇందులో ఆయిల్లో మగ్గితే తర్వాత మనం ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాము. అయితే దీనికి ముందు కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నానండి. కసూరి మేతి మంచి ఫ్లేవర్ రావాలంటే నూనెలో ఇలా ఆయిల్లో కొద్దిగా వేగితే మంచి ఫ్లేవర్ అయితే అరోమా వస్తుందండి మనకి. ఈ కసూరి మేతి వేగుతుండగా మనమైతే టమాటాను జీడిపప్పు కలిపి మిక్సీ వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేద్దాము. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయల్లో కొద్దిగా సాల్ట్ వేద్దామండి. సాల్ట్ వేసి, సాల్ట్ పసుపు కూడా వేసి ఉల్లిపాయ పచ్చి వాసన పోయే వరకు, అలాగే పచ్చిమిర్చి వేగే వరకు కూడా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని వేగనిద్దామండి. చక్కగా పచ్చి వాసన అంతా పోయి కలర్ మారుతుందన్నమాట. ఆ టైంలో మనం కరివేపాకు కూడా యాడ్ చేద్దాము. కరివేపాకు కూడా యాడ్ చేసి అది కూడా కొద్దిసేపు ఆ నూనెలో కలిపిన తర్వాత ఇందులో మనం వేసి పెట్టుకున్నాం కదండి టమాటాను జీడిపప్పు పేస్ట్, అది కూడా మనం ఇందులో యాడ్ చేద్దాము. ఈ టమాటా జీడిపప్పు పేస్ట్ని శుభ్రంగా దాంట్లో వేసి బాగా కలిపి తిప్పేసేయండి. బాగా మగ్గనివ్వాలి 2-3 నిమిషాలు. ఏంటంటే బాగా మగ్గితే మనకు ఒకటే గుర్తు, ఆయిల్ తేలుతుంది అనమాట. ఇలా చక్కగా ఆయిల్ తేలుతున్న టైంలో ధనియాల పొడి కూడా యాడ్ చేద్దాము. ధనియాల పొడి యాడ్ చేసి అది కూడా 2-3 సార్లు కలిపిన తర్వాత దీంట్లో మనం కారం కూడా వేసేసుకుందామండి. నేను ముందుగా 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. ఎందుకంటే కారం తర్వాత చూసుకొని కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే ఈ కారం వేసి బాగా కలిపేస్తానండి. చక్కటి గ్రేవీ అయితే చక్కగా చిక్కగా రెడీ అయిపోయింది. ఇంతవరకు వాటర్ అయితే అసలు పోయలేదండి. వాటర్ పోయకుండా చక్కగా కలిపేసి కారం కూడా మనకి మగ్గిన తర్వాత లైట్గా ఆయిల్ కనబడుతుంది మీకు చివర్లమ్మట. ఆ టైంలో మనం ఈ ఫూల్ మఖానా యాడ్ చేద్దాము. ఇంకా నేను క్యాప్సికమ్ కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇవి కలిపిన తర్వాత అవి కూడా ఇందులో యాడ్ చేస్తానండి.
క్యాప్సికమ్ ముక్కలు కూడా బాగా కలిసే వరకు కూడా బాగా కలిగి తిప్పేసి కొద్దిసేపు ఒక నిమిషం పాటు ఆ ఫ్లేవర్ అంతా వాటికి పట్టేలాగా ఉంచి ఆ తర్వాత మనం వాటర్ అయితే మిక్స్ చేద్దాము. ఇది ఏంటో అనుకున్నారండి, మనం టమాటా జీడిపప్పు పేస్ట్ చేసాం కదా, ఆ మిక్సీ గిన్నెలో వాటర్ కొద్దిగా పోసి కలిగి తిప్పి దీంట్లో పోసాను. అంతేగాని ఇందులో వేరే ఎసనేం వేయట్లేదండి నేను. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసి మొత్తం శుభ్రంగా కలపండి. అంటే వాటర్ కూడా మనం కోల్డ్ వాటర్ అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేయండి. ఎందుకంటే మనం గోరువెచ్చని వాటర్గా తీసుకున్నాం అనుకోండి, పోసినా పర్లేదు. కానీ ఒకేసారి మీరు చన్నీళ్ళు వేయటం వల్ల కూరంతా మళ్ళీ చల్లబడి మళ్ళీ వేడెక్కడానికి టైం పడుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వాటర్ వెళ్తే బాగుంటుంది. వాటర్ అయితే పోసుకున్నా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసానండి. ఇప్పుడు సాల్ట్ అయితే చాలలేదు నాకు, మళ్ళీ సాల్ట్ అయితే వేస్తున్నాను. కూర అయితే ఒక 5 నిమిషాల పాటు చక్కగా ఉడుకుతుందండి. చిక్కగా మన గ్రేవీ దగ్గర పడే వరకు బాగా ఉడకనిస్తే సరిపోతుంది. కూర దగ్గర పడుతున్న టైంలో మనం కొత్తిమీర కూడా యాడ్ చేద్దామండి. ఇంతకు ముందే కొద్దిగా గరం మసాలా వేసాను, అదైతే రికార్డ్ వల్ల స్కిప్ అయింది. కొద్దిగా గరం మసాలా వేసి ఆ తర్వాత మీరు కొత్తిమీర కూడా వేసేసుకోండి. మొత్తం కలిగి తిప్పి బాగా చిక్కగా దగ్గర అయ్యే వరకు కూడా సిమ్లో పెట్టి ఉడకనిచ్చి ఆ తర్వాత మన చపాతీల్లో కానీ పరోటాల్లో కానీ చాలా టేస్టీ టేస్టీ ఎమ్మే అండి. మన ఫుల్ మకానా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అదే తామర గింజల కర్రీ అండి. ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని మనం చక్కగా ఒక చపాతీ తీసుకొని దాంట్లో ఈ కర్రీ వేసి పైన లైట్గా నిమ్మకాయ పిండి తింటే ఉంటుందండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. అంతే కదండి, తామర గింజలు చాలా పోషకాలు ఉన్నవి. మీరు కూడా కుదిరితే ఇలా తామర గింజలతో కర్రీ చేసుకొని చక్కని రోటీల్లో కానీ చపాతీల్లో కానీ మీరు చక్కగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.